శివరాత్రి స్పెషల్ స్వీట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పదంటే పది నిమిషాల్లోనే చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఈ శివరాత్రికి అయితే మేము ఖచ్చితంగా ఈ స్వీట్ అనేది చేస్తూ ఉంటాం. ప్రతి శివరాత్రికి ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా చేస్తాం. మీకోసం అయితే ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల పాటు మనం హ్యాపీగా తినేయచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఇష్టంగా తింటారు. దానికోసం ఒక కప్పు వరకు రోస్టెడ్ చనా, అదే అండి పుట్నాల పప్పును తీసుకోవాలి. అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా సరే నెయ్యి యాడ్ చేయకుండా మామూలుగానే రోస్ట్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. పుట్నాలు కానీ అలాగే మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని కానీ తీసుకొని రోస్ట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక్క కప్పు పుట్నాలకి ముప్పావు కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ఒక కప్పుకి ఒక కప్పు వరకు బెల్లాన్ని అయితే తీసుకోవచ్చు, లేదా దీని ప్లేస్లో పంచదారని కూడా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు పుట్నాలు డ్రై ఫ్రూట్స్ని మిక్సీ జార్లోకి తీసుకొని అందులో టేస్ట్కి మనకు ఫ్లేవర్ కోసం యాలకులు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న బెల్లాన్ని కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైన్గా అంతా కూడా మిక్స్ అయిపోతుంది బెల్లం అంతా కూడా. దీన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. పూర్తిగా నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యితోనే ఈ ఉండలను చుట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే యాడ్ చేశాను. నెయ్యి అంతా కూడా పూర్తిగా పిండికి పట్టనివ్వాలి. నెయ్యి వేసేసి ఎంబడే ముద్దల్లా కట్టేయొద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో అంతా పిండిలో నెయ్యి అనేది మిక్స్ అయ్యి ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఉండ చుడితే ఉండలాగా ఇలా రావాలి. ఇలా వస్తే మనం పిండికి అంతా కూడా నెయ్యి పట్టినట్టు. తర్వాత కొద్దిగా కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేయండి. One or two tablespoons వరకు యాడ్ చేస్తూ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా ఉండల్లాగా చుట్టేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రతి శివరాత్రికి మా ఇంట్లో అయితే ఈ సున్నుండలు అయితే తింటాము. వీటిని సత్తిపిండి ఉండలని అయితే అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా ఒకటికి నాలుగు అయితే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, వీటిని కొద్దిగా ఒక అరగంట పాటు బాక్స్లో పెట్టకండి, ఇలాగే గాలికి ఉండనివ్వండి. ఎందుకంటే మనం పాలు మిక్స్ చేసాం కాబట్టి అలాగే పెడితే పాడవుతాయి. ఒక అరగంట పాటు గాలికి ఉంచి తర్వాత బాక్స్లో స్టోర్ చేసుకోండి, లేదా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వారం నుంచి పది రోజుల పాటు హ్యాపీగా తినేయచ్చు. అసలు వారం రోజులు ఉండనే ఉండవండి, టూ డేస్లోనే పిల్లలు కంప్లీట్ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ శివరాత్రికి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Happy Shivaratri.